మేడ్చల్ జిల్లా సురారం పోలీస్ స్టేషన్ లో రాబోయే పండుగలు రంజాన్ హోలీ ఉగాది గుడ్ ఫ్రైడే సందర్భంగా శాంతి సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని సమావేశంలో హాజరయ్యారు ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మత పెద్దలు ప్రజలు నాయకులు అందరూ పండుగలను కలిసిమెలిసి చేసుకోవాలని ఏమైనా సమస్య ఉంటే తమ దృష్టికి తేవాలని ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుందని ఆ విషయం దృష్టిలో ఉంచుకుని ర్యాలీలకు దూరంగా ఉండాలని ప్రజలకు తెలియజేశారు అనంతరం సురారం ఎస్హెచ్ఓ వెంకటేశ్వర మాట్లాడుతూ తాను పిలిచి వెంటనే ఇంతమంది నాయకులు మత పెద్దలు ప్రజలు వచ్చినందుకు ధన్యవాదాలని ఇదే విధంగా కలిసిమెలిసిగా ఉండి అన్ని పండుగలు చేసుకోవాలని ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తేవాలని సూచించారు విస్తరించి ఉన్నది ఈ మధ్యకాలంలో ఒక సినిమా ప్రఖ్యాత డైలాగ్ ఉంది నిజం చెప్పులు వేసుకునే లేవు అబద్ధం ప్రపంచం నుంచి వస్తుంది నిజమైన చెప్పులు వేసుకొని ఇంకా బయటకు వెళ్ళి నేను చెప్తాను నిజం అనుకునే లేవు అబద్ధం మొత్తం వస్తుంది ప్రపంచం సో కాబట్టి ఆ అబద్ధాన్ని నిజం చేసే కార్యక్రమాలు ఎక్కువ అవుతూ ఉంటాయి అట్లాంటివి లేకుండా ఉండడానికి మీలాంటి పెద్దలు వృద్ధులు అందరూ కూడా సంయోగం పాటించి జాగ్రత్తలు తీసుకుంటామని ఆలోచనతో పెట్టేది ఈ పీస్ మీటింగ్ అనేది ఎక్కడైనా ఏదైనా ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు జరగలేదు ఇప్పటివరకు జరగలేదు సంతోషం ఇక ముందు కూడా జరగదు సంతోషం కానీ జరిగితే ఒకవేళ ఏం చేయాలనే పీస్ కంపెనీ మీటింగ్ సో అట్లాంటివి జరిగినప్పుడు ఇంత విజయవంతా అవుతాం అంట దీన్ని మనం ఎట్లా వస్తున్నది త్రీ ఫోర్ డేస్ లో కొద్దిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొద్దిగా పబ్లిక్ మీటింగ్ ఏదన్నా మనం ప్రచారం చేసుకోవాలన్నా ఏదైనా ప్రోగ్రామ్ పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని మీరు ఏదున్నా మాతో మా నోటీసులో పెట్టి మీరు ఏం ప్రోగ్రామ్ చేయాలనుకున్నా ఈవెంట్ ఇఫ్తార్ గందలు ఉంటాయి ఎలక్షన్ టైం ఉంటుంది ఇఫ్తార్ గందలలో ఎలక్షన్ టైం రేజింగ్ ప్రస్తుతం పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఏదున్నా మా నోటీసులో పెట్టి మేము దానికి తగిన ఏర్పాటు చేస్తున్నాం బందోబస్తు బందోబస్తు లేకపోతే దానికి రిలేటెడ్గా ఎలక్షన్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మా బాగా కూడా మేము అవర్ చేస్తాము ఇది ఒక్కసారి మీరు గమనించాలి మీకు తెలియదన్నట్టు కాదు కానీ అన్నీ తెలిసినవి మా బాధ్యతగా మేము మళ్ళోసారి చెప్దాము ఇంకా మాట్లాడదాము అని చెప్పేసి పిలిపించినాము రంజాన్ టైంలోనే హోలీ ఉన్నది మన హోలీ కూడా